అందరికీ నమస్కారం. భారత్ డెడ్ ఎకానమీ, భారత్ పని అయిపోయింది అని చెప్పేసి ట్రంప్ ఏదో కూస్తే, అమెరికా ఏదో వాగితే, ఆయా పత్రికలు ఏవో రాసుకుంటే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి విపక్ష నేత బాధ్యతాయుతంగా వ్యవహరించకుండా అనఫిషియల్ అమెరికన్ స్పోక్స్ పర్సన్ లాగా రాహుల్ గాంధీ గారు మాట్లాడారు. Yes, I agree with Trump, what Trump said is correct, India's economy is dead అని మాట్లాడారు ఆయన. కానీ జీడిపి ఏడు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి రేటు సాధించింది. యావత్ ప్రపంచం ఇప్పుడు భారత్ వైపు చూస్తుంది. ఒకసారి దాని రిలేటెడ్ స్టోరీ చూద్దాం. భారత ఆర్థిక వ్యవస్థ ప్రస్తుతం అన్ని రంగాల్లో దూసుకుపోతోంది. ఫినాన్షియల్ ఇయర్ ట్వంటీ సిక్స్ తొలి త్రైమాసికంలో ఏడు పాయింట్ ఎనిమిది శాతం జీడిపి వృద్ధి సాధిస్తూ భారత్ ప్రపంచంలో వేగముగా ఎదుగుతున్న ప్రధాన ఆర్థిక శక్తిగా అవతరించింది. జీడిపి కేవలం ఒక సంఖ్య మాత్రమే కాదు, ఇది భారత ఆర్థిక శక్తికి ప్రతీక. తయారీ రంగం విషయానికి వస్తే పిఎంఐ పదిహేడు పాయింట్ ఐదు సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరుకుంది. ఉక్కు ఉత్పత్తి ఎనిమిది పాయింట్ ఐదు శాతం పెరిగింది. ఇది మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్ విధానాలు విజయవంతం కావడానికి ముఖ్య కారణం. ఉత్పత్తి పెరిగితే ఎగుమతులు పెరుగుతాయి. అప్పుడు విదేశీ ధనం వచ్చి మూలధనంలో చేరుతుంది. యువతకు ఉపాధి అవకాశాలు వస్తాయి, ఉద్యోగ అవకాశాలు వస్తాయి. దేశంలో కొత్తగా ఇరవై రెండు లక్షల ఉద్యోగాలు వచ్చాయి. అందులో అరవై శాతం ఉద్యోగాలు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదేళ్ల యువతకు దక్కాయి. భారత యువత ఆర్థిక భవిష్యత్తుకు ఇవన్నీ కూడా పటిష్టం చేసేవే. కొత్త ఉద్యోగాలు, వినియోగము, ఖర్చు, పెట్టుబడుల్ని కూడా పెంచుతాయి కదా. ఇక సేవారంగం విషయానికి వస్తే అందులో కూడా మనం ముందడుగు వేశాం. భారత సేవల రంగం ఎప్పట్లాగానే ముందంజలో ఉంది. పిఎంఐ పదకొండు నెలల గరిష్టానికి చేరుకుంది. విమాన కార్గో రవాణా పదమూడు పాయింట్ తొమ్మిది శాతం పెరుగుదల నమోదు చేసింది. I T, finance, e commerce, logistic రంగాల విస్తృత ప్రగతికి ఇది సంకేతం. సేవల రంగం వృద్ధి నేరుగా డాలర్ ఆదాయాన్ని పెంచుతోంది. ఇలా విస్తృతముగా పెట్టుబడుల ప్రవాహం కూడా భారత్ వైపు వస్తూ ఉంది. ఇది ఒక హాట్ డెస్టినేషన్. ఇప్పుడు ఎనభై ఒకటి బిలియన్ డాలర్ల ఎఫ్డిఐల ప్రవాహం వెల్లువెత్తాయి. ఇది గత సంవత్సరం కంటే పదమూడు పాయింట్ ఏడు శాతం ఎక్కువ. ప్రైవేటు పెట్టుబడులు కూడా అరవై ఆరు పాయింట్ మూడు శాతం వృద్ధి సాధించాయి. ఏప్రిల్ నుంచి జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు వ్యాపార విశ్వాసం చరిత్రలోనే అత్యున్నత స్థాయికి చేరింది. ఇక మౌలిక వసతుల విషయంలో విప్లవం చోటు చేసుకుందని చెప్పొచ్చు. భారతదేశం ఇన్ఫ్రాస్ట్రక్చర్ బూమ్ ఎప్పటికప్పుడు కొత్త పుంతలు తొక్కుతూనే ఉంది. సిమెంట్ ఉత్పత్తి ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం పెరిగింది. ఉక్కు వినియోగం ఏడు పాయింట్ ఐదు శాతం పెరిగింది. జాతీయ రహదారులు, రైల్వేలు, మెట్రో ప్రాజెక్టులు, పోర్టులు, విమానాశ్రయాలు దేశవ్యాప్తంగా అభివృద్ధి చెందుతున్నాయి. ఇది దేశీయ వాణిజ్యాన్ని మాత్రమే కాకుండా అంతర్జాతీయ రవాణా మార్గాల ద్వారా అనుసంధానాన్ని కూడా పెంచుతూ ఉన్నాయి. అటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కేవలం నగరాలకే పరిమితం కాల, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు, నీటి ప్రాజెక్టులు, విద్యుత్ లైన్లు వేగముగా అభివృద్ధి చెందుతున్నాయి. దీనివల్ల గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలపడుతూ నగరాలతో సమతుల్యం సాధిస్తోంది. ఈ సమగ్ర వృద్ధి భవిష్యత్తులో గ్రామీణ నగర విభజనను కూడా తగ్గిస్తుంది. తయారీ, సేవలు, మౌలిక వసతులు ఈ మూడు రంగాల యొక్క వృద్ధి ఎగుమతులను కూడా పెంచుతోంది.
ఉక్కు, ఆటోమొబైల్, ఫార్మా, IT సేవల ఎగుమతులు కొత్త రికార్డులు సృష్టిస్తూ ఉన్నాయి. దీనివలన భారత విదేశీ మారక నిల్వలు మరింత పెరిగి పటిష్టమవుతూ ఉన్నాయి. ఉపాధి పెరిగితే ఖర్చు పెరుగుతుంది. మధ్యతరగతి వినియోగం పెరుగుతూ ఉండడంతో real estate, automobile, F M C G, e commerce రంగాలు కూడా వేగముగా అభివృద్ధి చెందుతున్నాయి. ఈ డొమెస్టిక్ డిమాండ్ భారత వృద్ధికి అతిపెద్ద విజయం అని చెప్పుకోవచ్చు. ఇది కేవలం ఆర్థిక వృద్ధి కాదు, ఒక చరిత్రాత్మక ఆర్థిక రూపాంతరం. భారత్ ఇక డెవలపింగ్ నేషన్ కాదు, ఎమర్జింగ్ సూపర్ ఎకానమీగా నిలుస్తోంది. తయారీ శక్తి, సేవల ఆధిపత్యం, విదేశీ పెట్టుబడుల వర్షం, మౌలిక వసతుల విప్లవం, యువతకు ఉపాధి, ఇవన్నీ కలిసి ఒక మహాశక్తివంతమైన భారత ఆర్థిక తుఫాన్ను సృష్టిస్తున్నాయి. ఇవి గణాంకాలు మాత్రమే కాకుండా భారత భవిష్యత్తు సింహనాదాలు. ప్రపంచం ఇప్పుడు ఢిల్లీ వైపు చూస్తోంది. ఈ దేశం ఎలా సాధించింది అని ఆశ్చర్యం వ్యక్తం చేస్తోంది. ఇది మోదీ నాయకత్వంలో ఆర్థిక వ్యవస్థ సాధించిన విజయగాథ. కేవలం పాలసీల ఫలితం కాదు, నూట నలభై నాలుగు కోట్ల భారతీయుల కలల సాక్షాత్కారం. నిజముగా ఇది మోదీ ప్రభుత్వ ఆర్థిక అద్భుతం. ఇది భారత్ను రేపటి ప్రపంచ ఆర్థిక నాయకత్వ సింహాసనంపై కూర్చోబెట్టబోతోంది. రాజశేఖర్ సన్నపనేని అందించినటువంటి కథనం ఇది. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.